ప్రైజ్ the lord అమ్మా, చెప్పండి.
హలో బ్రదర్, ఆన్లైన్ ప్రేయర్ వల్ల మేము బాగా బలపడ్డామండి.
హ్మ్.
సాక్ష్యం చెప్పాలని ఉంటది కానీ లైన్లు సరిగ్గా కలవకపోతే బాధ వేసిద్దండి. కానీ మేము ఎలా కొంతమంది ఆత్మలు రక్షించాలంటే సాక్ష్యం కూడా ఒక రకంగా ఉపయోగపడుతుందని చెప్తున్నామండి. హలో
ఆ! చెప్పండమ్మా, వినిపిస్తుంది, చెప్పండి.
బ్రదర్, మేము వాక్యం ద్వారా బాగా బలపడ్డామండి. మీరు టయానికి చెప్తా ఉంటారు. మేమైతే కరెక్ట్ గా ఒక రోజు కరెక్ట్ గా చేస్తాము, ఒక టైం మిస్ అయిపోతుందండి ప్రార్థన. కానీ మీరు టైం అంటే టైమేనండి అసలుకి. మేము అది చూసి ఇన్స్పైర్ అవుతున్నామండి. చాలా మంది బాధలు ఉన్నా సరే దేవుని కలిగి ఉంటే టైం టైం తీసుకుంటదేమో కానీ దేవుడు న్యాయం చేస్తాడండి. ఇది మాత్రం మేము వాక్యాన్ని ఎక్కువ చదవగలుగుతున్నామండి. ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకి వెళ్ళినా బైబిల్ చదవలేకపోయామండి. పేరుకు మాత్రం బైబిల్ పట్టుకొని వెళ్ళటం రావడం జరుగుతుంది. ఇప్పుడు మేము చర్చిలో కూర్చున్నా కానీ ఇంట్రెస్ట్ గా చెవులు పెట్టి వింటున్నామండి. ఎక్కువ ఆ బైబుల్ని చదివి మేము వాటి గురించి తెలుసుకోగలుగుతున్నాం. ఎంతసేపటికి మన సమస్యలే కాదు, ముందర అసలు బైబిల్ చదువుతుంటే ప్రార్థన చేస్తుంటే సమస్యలు ఆటోమేటిక్ గా అవి క్లియర్ అవుతున్నాయండి. చెప్పడానికి కొంచెం వణుకొస్తుంది కానీ నిజంగా చాలా అసలు మీ సాక్ష్యాలన్నీ వింటుంటే మాకైతే అసలు మేము పడే సమస్యలు చాలా తక్కువ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరికి నేను చెప్పాలని ఒకటి అనుకుంటున్నానండి. ముందల బైబుల్ చదవండి, ప్రార్థన కంటిన్యూగా చెయ్యండి. అది ఎంత పెద్ద సమస్య అయినా మన దేవుడి ముందల ఆవగించంత. కానీ ప్రతి ఒక్క ఆడవాళ్ళందరూ చాలా టైం తీసుకొని ప్రార్థనలో ఉండండి. ఎంత టైం ఉన్నామని కాదు, కొంచెం టైం అయినా దేవునితో ఆత్మీయంగా గడపమంటున్నాను. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు టైం వేస్ట్ చేశాను. ఇప్పుడు నాకు టైం సరిపోవట్లేదు. ఇంట్లో పనులు, పిల్లలు, ప్రార్థనలో ఎక్కువసేపు ఉండాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఆ విలువ ఇప్పుడు తెలిసి వచ్చిందండి. నాకు టైం అసలు సరిపోవట్లేదు. నేను అనుకుంటున్నాను విశ్వాసులందరికీ అసలు టైం ఎలా సరిపోతుంది? అంత టయానికి వచ్చి చర్చిలో కూర్చుంటారు, ఎక్కడ మీటింగ్స్ అన్నా వెళ్ళిపోతుంటారు, ఇంట్లో ఎన్ని సమస్యలున్నా అవన్నీ పట్టించుకోకుండా ముందర దేవుడికి ప్లేస్ ఇస్తున్నారు. అది నేను తెలుసుకోగలిగానండి. దేవుడికి ముందర ఇంపార్టెన్స్ ఇవ్వడం నేను నేర్చుకున్నానండి మీ ఆన్లైన్ ప్రేయర్ వల్ల, ఎవ్రీడే త్రీ థర్టీ ప్రేయర్ వల్ల. నిజంగా అండి నేను చాలా నేర్చుకున్నాను. ప్రతి ఒక్క ఆడవాళ్ళు, యవ్వనస్తులు కంపల్సరీగా ప్రార్థన తెలుసుకోండి. అసలు నిజంగా ఇలాంటి ప్రార్థన లేకపోతే చాలా మంది జీవితాలు పాపంలో మునిగిపోతాయండి. సండే స్కూల్ ని పిల్లలకి కంపల్సరిగా పంపించండి. ఒక్కరోజు గడిపినా సరే ఎప్పుడు తొట్టిల్లరండి. అది జీవితంలో చాలా ఉపయోగపడింది. నేను కూడా సండే స్కూల్కి వెళ్ళాను కాబట్టి ఇప్పుడు నా పక్కన వాళ్ళందరూ పాపంలో ఉంటున్నా నన్ను దేవుడు ఇలా మలిచాడా అని నాకు వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే తెలుస్తుంది. నిజంగా అండి, కోపం కూడా అసలు పాపమని ఆ కోపాన్ని కూడా తగ్గించుకోగలుగుతున్నాం. ఇంట్లో భార్యాభర్తల మధ్యలో గొడవలు సైలెంట్ అయిపోతున్నాం. అవసరమైతే ప్రార్థన చేసుకోవాలి కానీ గొడవకి టైం ఇవ్వకూడదని తెలుసుకున్నాం పాస్టర్ గారు. నా సాక్ష్యం మాత్రం మీరు కంపల్సరిగా ఆన్లైన్ లో పెట్టండి పాస్టర్ గారు. అసలు సిస్టర్ గారు అయితే అంత చిన్న వయసులో ఆమె ప్రార్థన ఏంటంటే మా వయసుకి అసలు ఎందుకు పనికిరావండి మేము, ఎన్ని కష్టాలు పడ్డారో అసలుకి. కానీ మీ మీరు మీలాంటి హస్బెండ్ దొరకాలని ప్రతి ఒక్కళ్ళు ప్రార్థన చేసుకోవాలని ప్రార్థన కలిగి ఉన్న వాళ్ళని చేసుకోండి. ప్రతి ఒక్క ఆడోళ్ళకి నేను చెప్తున్నాను, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా చేసుకోవద్దు. వాళ్ళకి ఏం కావాలి, ప్రార్థన ఉందా వాళ్ళల్లో లేదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇందుకు మాత్రం ఇంపార్టెన్స్ ఇస్తే మీ లైఫ్ లోని బాగుంటాయి. నేను నా బిడ్డలను కూడా ఎలా పెంచుకోవాలని ఆ ఆ వేలో పోతున్నాను. మీరు ప్రజాక్షేమం కొరకు ప్రార్థన చేస్తుంటారండి, మేమైతే స్వార్థంగా మా కొరకు మా కుటుంబం కొరకు చేసుకుంటున్నాం. ఇది తప్పు. అందరి కొరకు ప్రార్థన చేస్తేనే మన సొసైటీ బాగుంటే మనం కూడా బాగుంటామని నిజంగా ఆన్లైన్ ప్రేయర్ వల్ల మేము తెలుసుకున్నామండి. ఫస్ట్ లో ఏంటి ప్రజాక్షేమం ప్రజాక్షేమం అంటే అర్థమయ్యేది కాదు. ప్రజలందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటామని తెలుసుకున్నామండి. ఆన్లైన్ లో మీరు అందరి కోసం మేము కూడా ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్క విశ్వాసి బలంగా అందరం కలిసి విశ్వాసులందరూ ప్రార్థన చేస్తేనే సమస్యలు తొందరగా తొలగిపోతాయి. విశ్వాసంలో ఉండండి, దేవుని కృపను పొందుకోండి. ఈ మాట చెప్పాలని ఆశపడుతున్నాను బ్రదర్. Thank you brother, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలండి.